హాయ్ ఫ్రెండ్స్, అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ పదహారు ఐరోపా దేశం స్వీడన్లోని చీకటి కమ్ముకుంటున్న వేళ. వాతావరణంలో స్తబ్దత అలముకుంటోంది. ఓలేకే అనే సుప్రసిద్ధ స్వీడిష్ పాత్రికేయుడికి అతని స్నేహితుడు ఫోన్ చేసి తక్షణం తమ ఇంటికి రమ్మని, వేరే గ్రహం నుంచి వచ్చిన అతిథి ఓలేకే కోసమే నిరీక్షిస్తున్నాడని చెప్పారు. ఓలేకే ఇంటికి వెళ్లి చూడగా లోపల అతి పల్చని వెలుగులో మనిషి బల్లి లక్షణాలు కలిగిన ఒక ఆకారం కనిపించింది. ఇక వారి మధ్య సుదీర్ఘ సంభాషణ నడిచింది. భూమి మీద మానవజాతి ఆవిర్భావ వికాసాల శాస్త్రీయ చర్చ జరిగింది. దేవుడు ఈ భూమి మీదకు మనుషుల్ని అంతం చేయడానికి వచ్చాడు. డైనోసార్లు గ్రహశకలాల మూలంగా నశించలేదు. జన్యు పరివర్తన సాధ్యమే. మన సౌర కుటుంబంలో ఐదు గ్రహాంతర వాసులు స్థావరాలున్నాయి. ఇలాంటి ఎన్నో విషయాలు వారి మధ్య చర్చకొచ్చాయి. ఆగండాగండి, ఈ అనంత విశ్వంలో వింతలెన్నో ఉన్నాయని తెలుసు. గ్రహాంతర జీవుల కోసం మనిషి అన్వేషిస్తున్నాడని తెలుసు. అయితే నేరుగా గ్రహాంతర జీవులతోనే ముఖాముఖి చేయడమంటే వింతల్లోకెల్లా వింత. దీని కథా కామామిషేంటో చూసే క్రమంలోనే మన నమ్మకాలు వెనుక ఉన్న జ్ఞానము వెల్లడవుతుంది. చూద్దాం మరి. ఓలేకేతో మాట్లాడిన ఆ బల్లిలాంటి మనిషి లేదా మనిషిలాంటి బల్లి తన పేరును లాసెరత అని చెప్పుకుంది. తన అసలు పేరును మానవులు ఉచ్చరించలేరు కనుక లాసెరత అని పిలిస్తే చాలని చెప్పింది. ఇంతకీ లాసెరత ఏలియనా అని అడిగితే కాదని చెప్పింది. తాను ఈ భూమి మీదకు మనిషి కంటే ముందే వచ్చిన జీవినని చెప్పింది. పది మిలియన్ సంవత్సరాలకు ముందు తొలితరం మానవులు చెట్లకు వేలాడుతూ గెంతుతూ ఉన్నప్పుడు తాము జెనెటిక్ ఇంజనీరింగ్లో ఉన్న స్థాయి పరిశోధనలు చేశామని చెప్పింది. ఈజిప్ట్ ఇంకా నాగరికతల పౌరాణికాల్లో తమ ప్రస్తావన ఉందని, ఆ జాతి ప్రజలు తమను పూజించేవాళ్లని లాసెరత చెప్పింది. వారి జీవన ప్రమాణాలు అభివృద్ధికి తాము సహకరించినట్లు చెప్పింది. మానవ జీవన వికాసానికి వీలైన మెళకువల్ని నేర్పిస్తున్న తమను క్రిస్టియానిటీకి చెందిన బైబిల్ పుస్తకంలో దుష్ట సర్పాలుగా పేర్కొంటూ చెడుగా చిత్రీకరించారని కూడా చెప్పింది. మనిషి ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉన్నాడు కనుక తమ గురించిన అపోహలను నమ్మండని చెప్పింది. మనిషి ఇంకా పరిణామ దశలోనే ఉండిపోయాడని, అతడిని అలా ఉండిపోయేలా జన్యు పరివర్తన చేశారని విచారంగా చెప్పింది. ఆ సృష్టికర్త సకల సౌకర్యాలను అమర్చిన ఈడెన్ తోటలో విహరిస్తున్న తన సృష్టి అయిన ఆడమ్ ఈవ్లకు ఆ తోటలోని జ్ఞానవృక్షపు ఫలితాల్ని మాత్రం తినవద్దని ఆంక్షలు విధించాడు. ఒకరోజు అక్కడికొచ్చిన ఓ సర్పం ఆ జ్ఞానవృక్షపు ఫలం ఆరగిస్తే తప్పొప్పుల వివేకం కలుగుతుందని ఈవ్తో చెప్పింది. ఆ వివేక జ్ఞానంతో సృష్టికర్త అంతటి శక్తిని పొందగలిగారని ఆ సర్పం చెప్పింది. అలా ఈవ్ ఆ పండును తీసుకుని ఆడంకి కూడా ఇవ్వగా ఇద్దరూ తిన్నారు. ఆ ఇద్దరికీ జ్ఞానోదయం కలిగింది. బైబిల్లోని ఈ ప్రస్తావనను ఇప్పుడు అనువర్తనం చేద్దాం. ఆ బైబిల్ పుస్తకంలో దుష్ట సర్పంగా పేర్కొన్న ఆ సర్పమే తన పూర్వీకురాలని లాసెరత చెప్పింది. మనిషికి ఒకరి ఆధీనంలో లోబడి ఉండకుండా స్వేచ్ఛగా జీవించే జ్ఞానాన్ని అందివ్వాలన్నదే తమ పూర్వీకురాలి మనోభీష్టమని లాసెరత తెలిపింది. ఆ జ్ఞానమే మనిషిని తక్కిన జీవజాతులతో వేరు చేస్తుందని కూడా చెప్పింది. అలాగే చేసిందని లాసెరత చెప్పి చూసింది. ఇంతకీ మానవ జీవన వికాస మూల చరిత్రను లాసెరత మాటల ద్వారా మనం తెలుసుకున్నామా అన్నది ఇంకా అర్థం కావాల్సి ఉంది.
వాస్తవానికి మానవ జీవ పరిణామం లక్షల సంవత్సరాల క్రమానుగత స్థితి. నిప్పును కనిపెట్టడానికి, బండి చక్రం తయారు చేయడానికి మధ్య లక్షల సంవత్సరాల వ్యవధి ఉంది. ఏకకణజీవి బహుకణజీవిగా, బహుకణజీవి అనేది జాతుల జీవులుగా, ఆ జీవుల్లోని ఒక వర్గం మనిషిగా పరిణామం చెంది ఇప్పుడు ఆధునిక మానవునిగా విలసిల్లడానికి ఇరవై నుంచి ముప్పై లక్షల సంవత్సరాల కాలం పట్టిందనేది ఒక అంచనా. ఏకకణ జీవుల్లో మూకుమ్మడి ప్రమాణాల క్రియ జరగడానికి కొన్ని లక్షల ఏళ్ల సమయం పట్టింది. మన శాస్త్రవేత్తలు జీవ పరిణామ సిద్ధాంతాలను తరచి చూస్తే వాళ్ళు సైతం ఒక మాట చెప్పారు. మనిషి డిఎన్ఏ పూర్వ చరిత్రను పరిశీలిస్తున్నప్పుడు పరిణామ దశకు సంబంధించిన క్రమ పద్ధతి కనిపించడం లేదని, అకస్మాత్తుగా పుట్టినట్లు కనిపిస్తుందని వాళ్ళు వివరించారు. అంటే క్రమ వికాసం ఎక్కడో తప్పిపోయింది. ఒకవేళ అది తప్పిపోవడం కాదనుకుంటే శాస్త్రవేత్తలు ప్రతిపాదిస్తున్నట్టుగా, లాసెరత చెప్పినట్టుగా అది మానవుడు ఉన్నట్టుండి ఆధునిక మానవుడయ్యాడని తప్ప ఒక గలుసుకట్టు పరిణామం అభివృద్ధి చెందుతూ కనిపించలేదని అర్థం. ఇక ఓలేకేతో లాసెరత చెప్పినట్టుగా మనిషికి జీన్ మ్యూటేషన్ జరిగిందనేది కొంచెం అతిశయంగా, కట్టుకథగా అనిపిస్తోంది కదా. కనుక మనం చరిత్ర పూర్వకాలం నుంచి చూసొద్దాం. నేటికి అరవై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం భూగోళం మీద రాకాసి బల్లులకు కాలం మూడింది. భారీ గ్రహశకలం భూమిని ఢీకొట్టడం వల్ల కలిగిన పెను ఉత్పాతాల కారణంగా డైనోసార్లు అంతమొందాయి. ఇది తప్పని లాసెరత చెప్పింది. మరి శాస్త్రవేత్తల తవ్వకాల్లో లభించిన వేర్వేరు జాతుల ఎముకలను ఒకే రాక్షస బల్లివిగా పొరబడి వాటిని అలాగే అమర్చి ఇది పలానా జాతి డైనోసార్ అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అది తప్పు. అదేవిధంగా అవి అంతరించిపోవడానికి కారణం గ్రహశకల మీద భూమిని ఢీకొట్టిందని సిద్ధాంతీకరించడము తప్పే అని లాసెరత ఆరోపించింది. మరి డైనోసార్ల అంతానికి కారణం ఆస్ట్రాయిడ్ ఢీకొట్టడం కారణం కాకుంటే మరేంటన్నది ఇప్పుడు ప్రశ్న. రాకాసి బల్లులు భూమిని ఇష్టారాజ్యంగా ఏలుతున్న సమయంలో ఎన్నో ఇతర జీవరాశులు సైతం భూమి మీద మనుగడ సాగించాయి. అవి వికాసం చెందుతూ ఉండగా వాటిలో లాసెరత జాతి జీవులు కూడా ఉన్నాయి. ఆ సమయానికి భూమి నుంచి పదకొండు పాయింట్ నాలుగు కాంతి సంవత్సరాల దూరంలోనున్న ప్రియోకోన్ అనే నక్షత్ర మండలం నుంచి కొన్ని మానవ రూప జీవులు వచ్చాయని లాసెరత చెప్పింది. ఆ ప్రోక్యోన్ హ్యూమనాయిడ్స్ భూమి మీద ఏర్పాటు చేసుకున్న స్థావరాలు అంటార్కిటికా, ఆసియా ఖండాల్లో ఉన్నాయని కూడా చెప్పింది. ఒకటిన్నర మిలియన్ సంవత్సరాల కాల వ్యవధిలో ఆ మానవులు భూమి మీద రాకాసి బల్లులతో ఇతర జీవజాతులతో స్నేహ సంబంధం ఏర్పరచుకున్నారు. ఆ తర్వాత మరో జీవజాతి భూమి మీదకు వచ్చింది. ఇక రెప్టైల్స్కి ప్రోక్యోన్ హ్యూమనాయిడ్స్కి మధ్య ఒడంబడిక జరిగితే బాగుండేది. అయితే రెప్టైల్స్ మాత్రం భూగోళం మొత్తం మీద తమకే అధికారం ఉండాలని పంతం పట్టాయి. వాటికంటే ఒకటిన్నర మిలియన్ల సంవత్సరాల ముందుగా వచ్చి ఇక్కడ జీవజాతులతో కలిసిపోయిన ప్రోక్యోన్ హ్యూమనాయిడ్స్ని అవి పట్టించుకోలేదు. మహావిశ్వంలోని బహుళ విశ్వంలో లభించిన రాగి అంటే కాపర్ లోహ నిల్వలు ఈ దృగ్గోచర విశ్వంలో మన సౌర కుటుంబంలోనున్న మన భూగోళం మీద వాటికి కనిపించాయి. ఆధునిక గ్రహాంతర నాగరికతలకు రాగి లోహం కీలకమైన పదార్థమని లాసెరత చెప్పింది. రాగిని ఇతర లోహాలతో జోడించి అధిక విద్యుదయస్కాంత క్షేత్రాలను అణుధార్మిక క్షేత్రంలోనూ ఉంచినప్పుడు మహాచంచలమైన శక్తి క్షేత్రం పుడుతుంది. దాన్ని ఉపయోగించి రాగి ధాతువులు అణునిర్మాణాన్ని మార్చవచ్చు. తద్వారా స్థిరమైన సరికొత్త శక్తి మూలాల్ని సృష్టించొచ్చు. వాటితో శక్తివంతమైన ఫోర్స్ షీల్డ్ను రక్షణ కోసం ప్రొటెక్షన్గా వాడుకోవచ్చు.
ఇక భూమి మీద జీవరాశులు అంతమవ్వాలని, ధాతు పదార్థాలను మాత్రం నష్టం వాటిల్లకూడదనేది రెప్టైల్స్ ఉద్దేశం. అవి ప్రయోగించిన ఆ పేలుడు పదార్థం నేటి సెంట్రల్ అమెరికా ప్రాంతం మీద పడింది. యోక్టాన్ ద్వీపకల్పం వద్ద ఉన్న బిలం తన్మూలంగా ఏర్పడింది అంటారు. ఫలితంగా హ్యూమనాయిడ్స్ దాదాపుగా అంతరించిపోయాయి. అయితే రెప్టైల్స్ ఊహించని విధంగా భూమి మీద రేడియేషన్ వ్యాపించింది. ఫలితంగా సుదీర్ఘకాలం పాటు న్యూక్లియర్ వింటర్ వాతావరణం భూమిని ఆక్రమించుకుంది. ఇలా ఏర్పడిన దాంట్లో లాసెరతా తాలూకు పూర్వజనులైన రెప్టైల్స్ కూడా ఉన్నాయి. ఇంతటి విధ్వంసానికి కారకులైన రెప్టైల్స్ భూమి మీద ఉండకుండా తమ డైమెన్షన్కి తిరిగి వెళ్ళిపోయాయి. బహుశా ఊహించని ఆ రేడియేషన్ ప్రభావానికి బెదిరి వెళ్ళిపోయి ఉండాలి. ఆనాటి ఆ పేలుడు మూలంగా భూమి మీద ఇరిడియం వంటి కొత్త మూలకాలు పుట్టాయి. మన శాస్త్రవేత్తల సిద్ధాంతం ప్రకారం అది బాహ్య అంతరిక్షం నుంచి వచ్చిన గ్రహశకలం ద్వారా భూమి మీదకు చేరింది. లాసెరతా చెప్పిన దాని ప్రకారం అది ఆనాటి విధ్వంసకర పేలుడు తర్వాత భూమి మీదనే తయారైంది. శతాబ్దాల మంచు యుగం ముగిసిన తర్వాత చూస్తే కొన్ని స్తన్య జీవులు అంటే మామల్స్, కొన్ని ప్రాకే జీవులు అంటే రెప్టైల్స్ మాత్రం బ్రతికి బయటపడ్డాయి. అవన్నీ భూమి లోపల బొరియలు చేసుకుని దాక్కున్నాయి. వాటిలో లాసెరతా తాలూకు పూర్వీజులైన రెప్టైల్స్ కూడా ఉన్నాయి. ఓ ముప్పై మిలియన్ సంవత్సరాల తర్వాత వారి మెదడు వికాసం చెంది ఆలోచన శక్తిని సంతరించుకుంది. మనిషి పూర్వీకుడు చెట్లను వేలాడుతూ కిచకిచలాడుతూ ఉంటే ఈ రెప్టైల్స్ జాతి భూమి మీద ఆధునిక సాంకేతిక నగరాల్ని నిర్మించింది. వేరే గ్రహాల మీద స్థావరాలు ఏర్పాటు చేసింది. జెనెటిక్ ఇంజనీరింగ్లో సరికొత్త ఆవిష్కరణలను చేసింది. ఇలా తాము ఎన్నో చేస్తూ వచ్చామని లాసెరత జర్నలిస్టు ఓలేకేతో చెప్పింది. సాంకేతికత, వనరులు, విజ్ఞానం వంటి విషయాల్లో ఎన్నో యుగాల ముందడుగులో ఉన్న లాసెరతా జాతి ఈ భూమిని ఏకఛత్రాధిపత్యంతో పరిపాలిస్తూ ఉండాలి కదా. అటువంటిది అవి ఉన్నట్టు కూడా మనకు తెలియదు, ఎప్పుడూ మనకు కనిపించలేదు కూడా. ఎందుకు, ఏంటి అనే ఆలోచనకు సమాధానమే భగవంతుడు అనే భావన. ఒకటిన్నర మిలియన్ల ఏళ్ల క్రితం భూమి మీదకొచ్చిన హ్యూమనాయిడ్స్ అప్పటికే ఇక్కడున్న రెప్టైల్స్ను పట్టించుకోకుండా భూమి మీదున్న తోకలేని కోతుల జాతి ఏప్స్ని గమనించాయి. ఇక రెండు వేల పన్నెండు మే నెలలో పబ్మేడ్ అనే బ్లాగ్లో ఒక వ్యాసం వచ్చింది. మానవ జాతిలో చాలా ఉపజాతులు ఎలాంటి ప్రకృతి విపత్తులు లేకుండానే అకస్మాత్తుగా అంతరించిపోయాయని శాస్త్రవేత్తలు అందులో వివరించారు. సదరు విషయాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే లాసెరతా ఓలేతో చెప్పింది. ఇలోజిం జాతి సంఖ్య ఎక్కువవుతూ తక్కిన జాతులు లుప్తమవుతూ పోతుంటే రెప్టైల్స్ తమ వ్యతిరేకతను తెలియజేశాయి. అప్పుడు జరిగిన యుద్ధం తర్వాత భూమి మీద మిగిలిన మానవ జాతులపై ప్రయోగాలు నిలిచిపోయాయి. జెనెటిక్ మ్యూటేషన్ ప్రభావము ఆగిపోయింది. ఇప్పుడు ఒక్కసారి ప్రస్తుతం మన భూమి మీద వివిధ నాగరికతల పౌరాణిక ఇతిహాసాలను గుర్తు చేసుకుందాం. రోమన్, గ్రీక్, ఈజిప్ట్, భారతీయ ఇంకా అనేక దేశాల పురాణాల గాథల్లో దేవతల ప్రస్తావనలు, వారిచే నిర్మించబడినట్టుగా ఊహించబడుతున్న పిరమిడ్లు వంటి భారీ నిర్మాణాల కర్తలు అంటే నిర్మాతలు ఈ ఇలోజిం లేదా Elohim జాతి జీవులే ఎందుకు కాకూడదు? అలాగే వారి చేత జీన్ మ్యూటేషన్ చేయబడి వృద్ధి చెందిన మానవ జాతి వాళ్ళనే దేవతలుగా పూజిస్తోందని అనుకోవచ్చుగా. ఆహా, ఇదొక ఆలోచన మాత్రమే. ప్రజల మనోభావాలను, అభిప్రాయాలను శాస్త్రీయంగా అర్థం చేసుకునే క్రమంలో చేస్తున్న ఒక ఆలోచన మాత్రమే.
అయితే ఈ సామాన్య ప్రజలు తమను ఎలా ఊహిస్తే అలా వారికి కనిపించేలా వారికి భ్రాంతిని గురి చేయగలమని లాసెరత వివరించింది. మాస్ హిప్నటైజ్ వంటి ఇలాంటి చర్యల ద్వారా ప్రజలు తమను వారి వంటి మనుషుల్లాగే భావించేలా చేయగలమని చెప్పుకొచ్చింది. అలా మానసికంగా మనిషిని లోబరుచుకోవడం మూలంగానే అతనికి తాము ప్రయాణిస్తున్న అంతరిక్ష వాహనాల ఉనికి తెలియకుండా పోతుందని లాసెరత చెప్పింది. అయితే అప్పట్లో అవి కంటబడ్డాయని తాము ఫోటోలు తీశామని కొందరు మనుషులు చెప్పారు. కానీ అందుకు తగిన ఆధారాలు లేక అవేవీ నిరూపితం కాలేదు. ఇది విషయం. మానవ నాగరికతల కంటే ముందే విలసిల్లిన ప్రాచీన నాగరికతలు నేటి మానవ నాగరికత కంటే కొన్ని వేల రెట్లు ఎక్కువ ఆధునికమైనవి, సాంకేతికతతో ఘనమైనవి. కానీ క్రమంగా అవి మనిషిని జీన్ మ్యూటేషన్ ద్వారా తమ పూర్వీకుల నుంచి అమాంతంగా పరివర్తన చెందించి ఆపై వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం, కొన్ని జాతులు భూమి లోలోపల పొరల్లో మనిషికి తెలియకుండా వికసిస్తుండడం, వాటిని మనిషి తన ధార్మిక విశ్వాసాలకు అనుసంధానించి పూజించడం జరుగుతుందని, శాస్త్రీయంగా ఇవన్నీ అంతర్గతంగా ముడిపడి ఉన్నాయని చెప్తున్న ఈ సంగతుల తాలూకు తార్కికత, విశ్వాసాల గురించి మీ అభిప్రాయం ఏంటి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.